వెల్కమ్ న్యూస్ ఛానల్ శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు ప్రభుత్వ పాఠశాల నందు అదృశ్యమైన ముగ్గురు బాలికలను పోలీసులు పట్టుకున్నారు రోజు మాదిరిగానే మంగళవారం ఉదయం ఇంటి నుంచి పాఠశాలకు వెళ్లిన విద్యార్థినులు సాయంత్రం పాఠశాల ముయగానే ఇంటికి వెళ్లకుండా అదృశ్యమయ్యారు తమ పిల్లలు ఎంతసేపటికి రాకపోవడంతో బంధువులు స్నేహితుల ఇళ్లలో ఆరా తీయగా బాలికల ఆచూకీ లభించకపోవడంతో తల్లిదండ్రులు బుధవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు కేసు నమోదు చేసుకున్న ఎస్ఏ మక్బుల్ బాషా సిబ్బందితో కలిసి దర్యాప్తు చేపట్టారు బాలికలు తన కళ్ళు నుండి ఆర్టీసీ బస్సులో మొలకల చెరువుకు వెళ్లి అక్కడ తన మిత్రులతో కలిసి అనంతపురం వెళ్లినట్లు గుర్తించారు వెంటనే అక్కడికి వెళ్ళి బాలికను పట్టుకొని వారి తల్లిదండ్రులకు అప్పగించారు తప్పిపోయిన ఏడు గంటల్లోనే తమ పిల్లలను తమకు అప్పగించడంతో పోలీసులు స్పందించిన తీరుపై తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు సత్యసాయి జిల్లా నలచెరు మండలంలో నిన్నటి దినం జెడ్పీఎస్ స్కూల్ నుండి ముగ్గురు అమ్మాయిలు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్ప స్కూలు స్కూల్ వదిలిన తర్వాత స్కూల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది ఈరోజు ఉదయం ముగ్గురు అమ్మాయిలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఈరోజు నల్లజూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది కేసు నమోదు చేసిన తర్వాత మా ఎస్పీ సార్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ముగ్గురు అమ్మాయిల్ని ఈరోజు సాయంత్రం ఐదు గంటలలోపు వాళ్ళు ఎక్కడున్నారో ఏమైనది అవుట్ చేసి వాళ్ళ పేరెంట్స్ కి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది రేపు ఉదయం మళ్ళీ వాళ్ళను సిడబ్ల్యూసీ ముందు ప్రొడ్యూస్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి వాళ్ళ పేరెంట్స్ కి వాళ్ళని హ్యాండ్